ఆనందభైరవి ప్రకాష్ దగ్గరకు వెళ్ళి మర్యాదగా ప్రూఫ్స్ ఇచ్చేయి, లేదంటే ఈ ఆనంద భైరవి ఏంటో నీకు తెలిసేలా చేస్తాను అని ఆనంద భైరవి ప్రకాష్కి వార్నింగ్ ఇస్తూ ఉంటే, హలో మేడం మేడం ఒక్క నిమిషం ఆగండి, మీరు నాకు వార్నింగ్ ఇవ్వటానికి రాలేదు, నాతో డీల్ కుదుర్చుకోవడానికి వచ్చారు, ఆ విషయం మర్చిపోయి నాకు వార్నింగ్ ఇస్తున్నారు అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఏంట్రా నీ డీల్ చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నీకు ఎంత డబ్బు కావాలన్నా తీసుకో, ఆ ఇంటి కాగితాలు కావాలన్నావు కదా తీసుకో, ఆధారాలు నాకు ఇచ్చేయి అని చెప్పి ఆనంద భైరవి ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. అవి జస్ట్ క్యాజువల్గా అడిగానే తప్ప అది నా కాన్సెప్ట్ కాదు మేడం అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మరి నీ కాన్సెప్ట్ ఏంట్రా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది మీరు ఊహించలేంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు, ఏది కావాలన్నా ఇస్తాను, ఆధారాలు నాకు కావాలి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, నీ కొడుకు దర్శన్కి శరణ్యకు విడాకులు ఇప్పించు అని ప్రకాష్ చెప్తూ ఉంటే ఆనంద భైరవి షాక్ అవుతుంది. అసలు నా కూతురు జీవితానికి శరణ్య జీవితానికి ఏంట్రా సంబంధం అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అది మీకు అనవసరమైన ప్రశ్న ఆనంద భైరవి గారు, మర్యాదగా దర్శన్కి శరణ్యకి విడాకులు ఇప్పించండి, అప్పుడు మీ కూతురికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా మీ చేతుల్లో ఉంటాయి అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. జరగదు, అది ఎట్టి పరిస్థితిలో జరగదు, నా కోడలు అమాయకురాలరా, పాపం దాని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావేంట్రా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఓహో, అయితే మీ కూతురు జీవితాన్ని నాకు ఇచ్చేసేయండి, నేను చూసుకుంటాను అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. చంపేస్తాను నా కూతురు భవిష్యత్తు జోలికి వస్తే అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. డాటరు కావాలంటారు, డాటర్ ఇన్లా కావాలంటారు, రెండు కావాలంటే ఎలా చెప్పండి ఆనంద భైరవి గారు? మీకు కావలసినంత టైం తీసుకోండి, మీ డెసిషన్ ఏంటనేది నాకు చెప్పండి. మీరు మీ డాటర్ సంతోషంగా ఉండాలనుకుంటే కనుక నా దగ్గర ఉన్న ఆధారాలు మీ చేతికి రావాలి. ఆధారాలు మీ చేతికి రావాలంటే శరణ్య దర్శన్ విడాకులు తీసుకోవాలి. మీకు కావలసినంత టైం తీసుకొని మీ డెసిషన్ని చెప్పండి అని చెప్పి ప్రకాష్ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. కాదు కూడదు అని చెప్పి మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి పోలీసుల వరకు ఇన్ఫర్మేషన్ వెళ్ళిందే అనుకో, నా దగ్గర ఉన్న ఆధారాలు పోలీసుల చేతుల్లో ఉంటాయి. ఇంటర్నెట్లో మీ కూతురి జీవితం చక్కర్లు కొడుతుంది. గుర్తుపెట్టుకోండి ఆనంద భైరవి గారు, ఇక మీరు బయలుదేరొచ్చు, మీ నిర్ణయం ఏంటో నాకు ఫోన్లో చెప్పండి అని ప్రకాష్ చెప్తూ ఉంటే ఆనంద భైరవి బాధపడుతూ ప్రకాష్ దగ్గర నుంచి బయలుదేరుతుంది. ఆనంద భైరవి వెళ్ళిపోగానే షమీరా ప్రకాష్ దగ్గరకు వచ్చి, అన్నయ్య నువ్వు నిజంగా సూపర్ రా అని చెప్పి అంటూ ఉంటే, నా చెల్లెల కోసం నేను ఈ మాత్రం చేయనా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య కూరగాయలు తీసుకొని మార్కెట్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే షమీరా శరణ్యను కారుతో గుద్దినట్టు శరణ్య వరకు కారుని తీసుకొచ్చి సడన్గా బ్రేక్ కొడుతుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ షమీరను చూసి కారు ఎక్కి కారులో కూర్చుంటుంది. ఏయ్ నువ్వేంటే నా కారు ఎక్కావు, కారు దిగు అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. నీతో మాట్లాడాలి పోనీవు షమీరా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నువ్వేంటే నాతో మాట్లాడేది అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటే మర్యాదగా పోనీవు అని చెప్పి శరణ్య చెప్పడంతో షమీరా ఒక దగ్గరకు వెళ్ళి కార్ ఆఫ్ చేస్తుంది. ఏంటి నువ్వు నాతో మాట్లాడేది చెప్పు అని చెప్పి షమీరా శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఆ రోజు రిసార్ట్లో నీకు బాగానే బుద్ధి చెప్పానే, ఎత్తిన చేత్తో చంపపై 4 పీకుంటే కనుక నీ ఫేసు షేప్ అవుట్ అయ్యేది, అప్పుడు నీ బుద్ధి సరిగ్గా ఉండేదేమో అని చెప్పి శరణ్య షమీరను అంటూ ఉంటే ఏయ్ అని చెప్పి షమీర కోపంగా అంటూ ఉంటే ఏయ్ చుప్ మాట్లాడకు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏంటి నీ ధైర్యం, నన్నే ఎదిరిస్తున్నావు అని షమీర అడుగుతూ ఉంటే నా ధైర్యం ఏంటంటే మా అత్తయ్య ఆనంద భైరవి గారు ఇప్పుడు మరొక పవర్ బూస్టర్ తయారైంది, ఇప్పుడు మా ఆయన కూడా నాకు తోడుగా అండగా ఉన్నాడు, అంటే డబుల్ ఇంజన్ స్పీడ్ అని చెప్పి శరణ్య దర్శన్ గురించి ఆనంద భైరవి గురించి షమీరకు చెప్తూ ఉంటుంది. నీ టైం నడుస్తుంది, నీ హవా నడుస్తుంది కదా అని చెప్పి చాలా ఎక్కువ చేస్తున్నావు శరణ్య. నీ వెనుక అత్తయ్య గారు ఉండొచ్చు, ఆయన గారు ఉండొచ్చు, కానీ నీ దరిద్రమైన జాతకం ముందే, దాని ముందు నువ్వు బలైపోక తప్పదే. కొన్ని రోజుల్లో నా చేతుల్లో బ్రహ్మాస్త్రం ఉంది, దానికి నువ్వు తప్పకుండా భయపడతావు అని చెప్పి షమీరా సరే నేను అంటూ ఉంటే నీ చేతిలో బ్రహ్మాస్త్రం ఉందా, ఏంటే అది? నువ్వేమైనా దైవానుగ్రహంతో పుట్టావా ఏంటి? సర్వశక్తుల్ని చేతుల్లో బంధించా అనుకుంటున్నావా? చెత్తమొహం దానా నువ్వు, వేరే వాళ్ళ మొగుణ్ణి ఎత్తుకుపోవాలనుకునే నువ్వే మనిషివే అని శరణ్య అంటూ ఉంటే నేనేంటో చూపిస్తా అని చెప్పి షమీర అంటూ ఉంటే ఏంటే నువ్వు నాకు చూపించేది చెత్త మొహందానా, మర్యాదగా నీ తీరాన నువ్వుండు, నా భర్త జోలికి వస్తే ఊరుకోను అని శరణ్య షమీరకు వార్నింగ్ ఇస్తుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి డల్గా ఇంటికి వస్తుంది. లహరి ఆనంద భైరవిని చూసి అమ్మ వాడి దగ్గర నుంచి ప్రూఫ్స్ తీసుకొచ్చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి టెన్షన్ పడుతూ లహరి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే రాజేశ్వరరావు వచ్చి ఆనంద ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమండి ఈ విషయాన్ని ఇంటి వరకు తీసుకురాకూడదు అనుకున్నాను కానీ తప్పట్లేదండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటి విషయం ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అందరూ కూడా అది విని షాక్ అవుతారు. అందుకే ఈ విషయం గురించి మీకు ఎవరికి చెప్పకుండా నేనే పరిష్కరిద్దాం అనుకున్నాను, కానీ విషయం విషమించింది, అందుకే చెప్పాల్సి వస్తుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే లహరి రాజేశ్వరరావును చూసి తలదించుకుంటుంది. తలదించుకోవాల్సింది నువ్వు కాదమ్మా, మేము. ఏది అడిగితే అది ఇచ్చి ఎంత ప్రేమ కావాలంటే అంత ప్రేమను చూపించి నీపై ప్రేమ ఆప్యాయత అనురాగాలను కురిపిస్తే ఎవడో బయటవాడొచ్చి కాస్త ప్రేమ చూపించగానే బ్లైండ్గా వాడు చెప్పిన దగ్గరకు వెళ్ళిపోతావా నిన్ను అని రాజేశ్వరరావు లహరిని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. తమ్ముడు ఆడపిల్ల పెళ్ళిడికొచ్చింది, కొట్టడం కరెక్ట్ కాదు అని రాజేశ్వరరావుకి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆడపిల్లవి కాబట్టే నిన్ను నాలుగు దండిద్దామన్నా కూడా దండించలేకపోతున్నాను అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద, వాడు ఆధారాలు ఉన్నాయని చెప్పి వాడు బెదిరిస్తే మనం బెదిరిపోవాలా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. వాడు చెప్పినట్టు మనం చెయ్యకపోతే కనుక వాడు ఆధారాలను సోషల్ మీడియాలో పెట్టేస్తా అంటున్నాడు బావగారు, పోలీసులకి ఇస్తా అంటున్నాడు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పిన్ని వాడెవరో చెప్పండి, వాడి నామరూపాలు లేకుండా చేసి వాడి దగ్గర నుంచి ప్రూఫ్స్ తీసుకొస్తాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. వద్దు రోహిత్, ఇప్పుడే నేను వాడిని కలిసి వచ్చాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వాడు ఏమంటున్నాడమ్మా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. వాడు ఒక కండిషన్ పెట్టాడు బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటి వాడు పెట్టిన కండిషన్, ఎంత డబ్బు కావాలన్నా ఇచ్చేద్దామమ్మా, వాడు అడిగింది ఇచ్చి ఆధారాలు తీసుకొద్దాం అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. వాడు డబ్బు అడగట్లేదు, మన ఆస్తులు అడగట్లేదు బావగారు, వాడు అడుగుతుంది శరణ్య నుంచి దర్శన్కి విడాకులు ఇప్పించమని అడుగుతున్నాడు.
అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అసలు లహరి జీవితానికి శరణ్య జీవితానికి ఎందుకు ముడిపెడుతున్నాడు వాడు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. లహరిని పోలీసుల ముందు నిలబెడదాం అనుకుంటున్నా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పిన్ని, పోలీసుల ముందుకు మనం వెళ్తే మన కుటుంబ పరువు పోతుంది, వాడి అంతు నేను తేలుస్తాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అది కుదరదు నానా, ఈ విషయాన్ని చాలా సున్నితంగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, లహరిని తీసుకెళ్లి పోలీసుల ముందు నిలబెడతా అంటే మేము ఒప్పుకోము, బిడ్డ జీవితాన్ని నాశనం చేస్తావా ఏంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. మరి శరణ్య జీవితాన్ని నాశనం చేయమంటావా అక్క? శరణ్య మన ఇంటి కోడలక్క, మనతో పాటు చివరి వరకు ఉండేది శరణ్య అక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నువ్వు తలుచుకుంటే చేయగలవు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏంటక్క నేను చేయగలిగేది? శరణ్యకు దర్శన్కి విడాకులు ఇప్పించమంటావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మరి మన కూతుర్ని తీసుకెళ్లి నలుగురిలో నిలబెట్టి మన పరువు తీసుకుందామా ఆనంద, చెప్పు ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అది కాదక్క అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే వదిన గారు చెప్పింది కరెక్ట్ ఆనంద, శరణ్య దర్శన్ ఎప్పుడు కూడా భార్యాభర్తలుగా మెసులుకోలేదు. దర్శన్కి శరణ్యతో ఉండటం ఇష్టం లేకే కదా శరణ్యను ఈ ఇంట్లో నుంచి తీసుకెళ్లి ఎలాగైనా విడాకులు ఇప్పించి వదిలించుకోవాలనుకుంటున్నాడు. అందుకే వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించు, లహరి జీవితాన్ని కాపాడు అని చెప్పి రాజేశ్వరరావు, కోటేశ్వరరావు ఆనంద భైరవికి చెప్తూ ఉంటారు. అమ్మా ఏంటి అసలు మీరు మాట్లాడుతుంది? శరణ్య చాలా మంచి అమ్మాయి, ఇన్నోసెంట్, అలాంటి శరణ్యకు విడాకులు ఇప్పించమంటాం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. నానా రోహిత్, నీ చెల్లెలు లహరికి అన్యాయం జరుగుతున్నప్పుడు శరణ్య గురించి ఎలా ఆలోచిస్తాను చెప్పు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఆనంద, ఈ విషయం గురించి డిస్కషన్ అనవసరం, ఇక శరణ్య దర్శన్ని ఒప్పించు, వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పిద్దాం, లహరి జీవితాన్ని కాపాడదాం అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అప్పుడే శరణ్య ఆనందభైరవి ఇంటికి వస్తుంది. ఆనందభైరవి శరణ్యను చూసి కంటతడి తుడుచుకుంటుంది. ఏంటమ్మా శరణ్య ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే మీ అందరినీ చూడాలనిపించింది అందుకే వచ్చాను అని శరణ్య సంతోషంగా చెప్తూ ఉంటుంది. పెద్దత్తయ్య గారు, పెద్ద మామయ్య గారు, మామయ్య గారు బాగున్నారా అందరూ అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. బాగున్నామమ్మా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే లీలావతి ఏం మాట్లాడకుండా కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ఏదైనా సమస్య, ఎందుకు అందరూ అలా ఉన్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మీ గురించే మాట్లాడుకుంటున్నామమ్మా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మా గురించా, ఎందుకు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మా గురించి ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మేము సంతోషంగా ఉన్నాము, మీ అందరూ మా వెనక ఉండగా మాకేమవుతుంది అని చెప్పి శరణ్య అందరికీ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక రాజేశ్వరరావు ఆనంద భైరవికి సైగ చేసి శరణ్యను లోపలికి తీసుకెళ్ళమని చెప్తాడు. శరణ్య నీతో కాస్త మాట్లాడాలి, లోపలికి వస్తావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. పదండి అత్తయ్య గారు అని శరణ్య చెప్తుంది. ఇక శరణ్య ఆనంద భైరవి ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.